తీసుకోవాలి. ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది. మనం చేసే పని వాళ్ళకి ఎంతో ఇబ్బంది కలగకూడదు. ట్రాఫిక్ ఇబ్బంది కలగకూడదు. ఎమ్మెల్యే గారు పక్క భీమాల శ్రీరామూర్తి గారు, అలాగే మనం ఆహ్వానించిన పెద్దలు కొంచెం లోకేష్ వెళ్ళండి, లోపలికి వెళ్ళిపోండి మీరు. కొండపల్లి రమేష్ నాయుడు గారు, భీమాల శ్రీరామూర్తి గారు, సత్యవాడు నవీన్, మంగళపల్లి మహేంద్ర గారు వెళ్ళాలి, లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళాలి. ఒక వాటర్ ప్యాకెట్ ఇచ్చాను బాబు, కెంటుకోకండి, కొద్దిగా ఆపండి. అలాగే అలానే ఆ పెద్దవాళ్ళు రానుండే బాబు, బాగున్న వాళ్ళు వెనక్కి ఉండానే ఏమన్నా ముస అటువంటి వేగేశ్వర కనకరాజ్ సూరి గారు, వేగేశ్వర కనకరాజ్ సూరి గారు కూడా.
ఈరోజు మా హలో మా డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ సోమేశ్వర స్వామి, మావుళ్ళమ్మ, అలాగే మన వెంకటేశ్వర స్వామి దయ వల్ల మంచి ఉన్నత పదవులు ఇంకా రావాలని కోరుకుంటూ, అలాగే అంజిబాబు గారి త్వరలో మంత్రి రావాలని కోరుకుంటూ, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
ఈరోజు ప్రకాశం చౌక్లో మల్లినీడి బాబీ గారి ఆధ్వర్యంలో మన ఉప ముఖ్యమంత్రి, జనసేన అధ్యక్షులు, మన నాయకులు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ప్రకాశం చౌక్లో అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి పవన్ కళ్యాణ్ గారి ఆలోచన కూడా పేదవారు సంతోషంగా ఉండాలి, పేదవారు ఆనందంగా ఉండాలనే ఆలోచన. ఆ ఆలోచనతోటి మల్లినీడి బాబీ గారు పేదవారికి అన్నదాన కార్యక్రమం వెయ్యి మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. పవన్ కళ్యాణ్ గారి ఆలోచనకు అనుగుణంగా మనమందరం కూడా నడుచుకుందాం. ఆయన ఆలోచన ఒక్కటే, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఈ రాష్ట్రం అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళాలి అనే ఆలోచనతో ఆయన ఉన్నారు. ఆయనకు అండగా ఉండి మనం మన రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకుందాం. ఆయన పచ్చదనం పరిశుభ్రత అనే పిలుపునిచ్చారు. మనమందరం కూడా మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించుకుందామని ఈరోజు ఈ కార్యక్రమం చేసిన మల్లినీడి బాబీ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ పవన్ కళ్యాణ్ గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.
జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి భీమవరం నియోజకవర్గంలో మరి భీమవరం పట్టణం నుంచి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ రోజు ఆయన జన్మదినం పురస్కరించి భీమవరం నియోజకవర్గంలో అన్ని చోట్ల కూడా కూటమి నాయకులు, అటు తెలుగుదేశం కానీ జనసేన, బీజేపీ నాయకులు అందరూ కూడా పులపర్తి అంజిబాబు గారు శాసనసభ్యుల ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు ప్రజలకి. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఇప్పుడు చూస్తే మరి రాష్ట్ర జనసేన పార్టీ ప్రోటోకాల్ కమిటీ చైర్మన్ అయినటువంటి సీనియర్ జనసేన నాయకులైన ఆయన ఆధ్వర్యంలో ఈ రోజు భీమవరంలో సుమారు నాలుగు నాలుగైదు వేల మందికి అన్న సందర్భం కూడా మరి అన్నదానం కూడా చేస్తున్నారు. అలాగే చాలా మంది మరి కొంతమంది అయితే వికలాంగులకి కొన్ని బళ్ళు కూడా ఇచ్చారు. అన్ని కార్యక్రమాలు కూడా మరి చిరంజీవి ఫ్యాన్స్ కానీ, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ, అలాగే జనసేన పార్టీ నాయకులు కానీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రాబోయే రోజుల్లో మరి పవన్ కళ్యాణ్ గారి గారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని, ప్రజాస్వామ్యంలో ప్రతిదీ అయినా విజయం సాధించాలని, ఆయనతో పాటు నారా చంద్రబాబు ముఖ్యమంత్రిగా వాళ్ళిద్దరూ కూడా ఈ రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం పరిపాలన చేయాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తున్నాను.